తెలంగాణ రాష్ట్ర బహుజన వర్గాల ప్రజలందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు హన్మకొండ పట్టణంలోనే మరియు బహుజన్ రాజ్యాధికార పార్టీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలను మరియు నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈరోజు ప్రజలారా, మహనీయుడు చెప్పిన ఏదైతే సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం ఉందో మరి అది సాధించే దిశగా మన రాజకీయ పోరాటము, రాజకీయ ఉద్యమాలు కూడా నిర్మించాల్సి ఉంది. కాబట్టి మరి ఆ దిశగా మనందరం కూడా రాబోయే రోజులలో తెలంగాణలోనే బహుజన వాదులు అందరం కూడా ఏకమై మరి మన బహుజన రాజ్యం స్థాపించడమే ఒక లక్ష్యంగా పనిచేస్తూ మరి మహనీయుడు కలలు కన్న ఒక బహుజన రాజ్యము ఏదైతే కలలు కనడో మరి దాన్ని సాధించడము, దాన్ని స్థాపించడమే లక్ష్యంగా, దాని యొక్క దిక్సూచిగా మన అందరం కూడా ఒక రాజకీయ సిద్ధాంతాన్ని ఎంచుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుతూ, మరి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోనే రాబోయే రోజులలో ఒక నూతన రాజకీయ భావజాలంతో, రాజకీయ సిద్ధాంతంతో మరి బహుజన రాజ్యాధికార పార్టీని మరి ప్రారంభించడం జరుగుతుంది. మరి ఒక బహుజన రాజ్యాధికార పార్టీ యొక్క లక్ష్యము ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న ప్రతి పేదవారికి సొంత భూమి, ఉపాధి, ఉద్యోగం కల్పన కోసమే మరి ఆ పార్టీ పనిచేస్తారని ఒక లక్ష్యంతో మరి ఈరోజు రాబోయే రోజులలో ప్రతి గ్రామంలో ప్రజల వద్దకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుల ఆశయాలను పునాదిగా చేసుకొని, మహనీయుల సిద్ధాంతాలను మరి బేసిక్ చేసుకొని ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలని ఒక సంకల్పంతో మరి రాబోయే రోజులలో తెలంగాణలోనే ఒక నూతన రాజకీయ బహుజన రాజకీయ సిద్ధాంతాలను, బహుజన మహనీయులను ఆదర్శంగా తీసుకొని మరి ఒక పార్టీని నిర్మాణం చేస్తూ ముందుకు పోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. మరి ఆ క్రమంలోనే మరి ఈరోజు మరి మా రాష్ట్ర నాయకత్వం కూడా, బహుజన రాజ్యాధికార పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా మరి ఉమ్మడి వరంగల్ జిల్లాను కేంద్రంగా ఈరోజు హన్మకొండలోనే అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, నేను ఒక్కడే కోరుతున్న చివరిగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే మహనీయుల ఆశయాలు ఏదైతే నిజమైన రాజకీయ ఆశయాలను ఏదైతే ప్రజలకు తీసుకెళ్లాలనుకుంటున్నామో మనందరం కూడా మరి ఒక కులాలకు, మతాలకు అతీతంగా మన ఒక బహుజన వాదంతో మనందరం ఏకం కావాల్సిన అవసరం ఉందని చెప్పి పిలుపునిస్తూ, రేపు రాబోయే బహుజన రాజ్యాధికార పార్టీలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై మరి ప్రజలకు రాజకీయ చైతన్యం కల్పించే దిశగా పనిచేయడానికి ముందుకు రావాలని చెప్పి, ప్రజలకు కూడా రాజకీయ అవకాశాలు అందించే దిశగా ముందుకు రావాలని చెప్పి కోరుతూ, మరి అవకాశం ఇచ్చిన మా అవకాశం ఇచ్చిన ఈ యొక్క బహుజన రాజ్యాధికార పార్టీ నాయకులకు అందరూ కూడా, ప్రజలందరూ కూడా పేరు పేరున ఉద్యమ జై భీమ్ తెలుపుతూ సెలవుకుంటా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.